రేషన్ వద్దనుకుంటే నగదు బదిలీ చేస్తామని ముఖ్యమంత్రి ప్రకటించడాన్ని సిపిఎం పార్టీగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇది ప్రజా పంపిణీ వ్యవస్థని నిర్వీర్యం చేసేటువంటి ఆలోచన తప్ప దీన్ని పకడ్బందీగా అమలు చేసే ఉద్దేశం కాదు. అంటే క్రమంగా రేషన్ సరుకులు తీసుకోకుండా రేషన్ షాపుల్ని క్రమక్రమంగా ఎత్తేసిన దాంట్లో భాగంగానే ఈ మాట వచ్చింది. ఇది డీబీటీ అన్న చర్చ చాలా కాలం నుంచి సాగుతూ ఉంది. మరలా ఇప్పుడు కూడా ఈ ప్రస్తావన వచ్చారు. దీంట్లో అవినీతి జరుగుతూ ఉంది, అక్రమాలు జరుగుతూ ఉన్నాయి, కాబట్టి మేము నగదు బదిలీ చేస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇందులో ఏదైనా అక్రమాలు జరుగుతున్నా, అవినీతి జరుగుతూ ఉన్నా దాన్ని సరిదిద్దే పని చేయాలి తప్ప దాన్ని నిర్వీర్యం చేసే పని మాత్రం మంచిది కాదు. అలాగే ప్రధానంగా బియ్యం అక్రమ రవాణా అవుతున్నాయని చెప్తున్నారు. ఇవాళ ప్రభుత్వం ఏదైతే ప్రజలు ఇప్పుడు బయట మార్కెట్లో సన్నబియ్యం దొరుకుతూ ఉన్నాయి, సన్నబియ్యం కూడా ప్రజలు వాడుకుంటూ ఉన్నారు. నిజంగా రేషన్ షాపుల ద్వారా ప్రభుత్వమే సన్నబియ్యం సరఫరా చేస్తే కోట ఇది రేషన్ షాపుల దగ్గర వచ్చినటువంటి రూపాయి బియ్యం సన్న బియ్యాన్ని వదిలేసుకుని బయట మార్కెట్లో 60 రూపాయలు అమ్ముతున్నప్పుడు 60 రూపాయల బియ్యాన్ని ఎవరు కొంటారు? అందువల్ల ఇక్కడ బియ్యం దుడ్డు బియ్యం ఇవ్వడం వల్ల లేదా ఇతర ప్రజలు ఉపయోగించుకోవడానికి వీల్లేని బియ్యం ఇవ్వడం వల్ల డైవర్ట్ అవుతుంది తప్ప ఒక మంచి బియ్యం అలాగే సన్న బియ్యం ఇస్తే ప్రజలందరూ కూడా వినియోగించుకుంటారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా సన్న బియ్యాన్ని ప్రభుత్వం సప్లై చేయడం ద్వారా అక్కడ ప్రజలు కూడా వినియోగం బాగా చేసుకుంటా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం సన్న బియ్యాన్ని ఇవ్వాలి. అంతేకాదు నగదు బదిలీ వల్ల కూడా ప్రజలు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది. ఇవాళ రేషన్ షాపులు ఉన్నాయి కాబట్టి వాళ్ళ బయట మార్కెట్లో బియ్యం ధరలు ఒక రకంగా ఉన్నాయి. ఎప్పుడైతే రేషన్ షాపులు బంద్ అయిపోతాయో మొత్తం బయట మార్కెట్లో ఆకస్మికంగా రేట్లు పెరిగిపోయే ప్రమాదం కూడా ఉంది. లేదు ఇక్కడ ఉండగా కూడా రేట్లు పెరిగే అవకాశం కూడా ఉంది. రేటు పెరిగినప్పుడల్లా కూడా నగదు బదిలీలో రేట్లు పెరగవు. వీళ్ళు ఎంత ఇవ్వాలనుకుంటారో అంతే ఇస్తారు తప్ప బయట మార్కెట్లో బియ్యం కానీ ఇతర సరుకులు కానీ ఎంత రేటుకి అయితే కొంటున్నారో అంత రేటుకి కూడా ప్రభుత్వం నగదు బదిలీ రూపంలో చేయదు. కాబట్టి ఈ రకంగా ప్రజలు పేదలు కూడా నష్టపోయే ప్రమాదం ఉంది. అందువల్ల ఈ నగదు బదిలీ ఆలోచనని విరమించుకోవాలి. దాంతోపాటుగా మీరు అనేక రకాల సరుకుల్ని సరఫరా చేస్తామని చెప్పి గతంలో హామీ ఇచ్చారు. అది కందిపప్పు కావచ్చు, నూనె కావచ్చు, ఇతర సరుకులు కావచ్చు, మీరు చింతపండు లాంటి సరుకులు కూడా మీరు హామీ ఇచ్చారు. కానీ వాటి ఏటిని కూడా ఈ సరఫరాలో లేవు. కాబట్టి ఈ సరుకుల్ని ఇవ్వాలని కోరుతా ఉన్నాం. కాబట్టి నగదు బదిలీ ఆలోచన కూడా విరమించుకోవాలని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.